హలో జనగాం పీపుల్, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ just nine hundred ninety nine rupees shopping చేస్తే ఇక్కడ కనిపిస్తున్న అరవై ఐదు లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే టెన్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న సిక్స్టీ ఫైవ్ లాక్స్ వర్త్ ఉన్న నూట అరవై ఆరు గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే టెన్ గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth L E D T V, ninth laptop and tenth prize అయితే హండ్రెడ్ గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా టెన్ గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర just nine hundred ninety nine rupees shopping చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. Just one four double nine rupees K two saris అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
ఈ ప్రొక్యూర్మెంట్ అనేది ఒక ఆర్గనైజ్డ్గా తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రతిరోజు కూడా సమీక్షించి దరిదాపుగా ఏడు వేల ఐదు వందల కేంద్రాలు ఆనాడు స్టార్ట్ చేశారు. ఇవాళ కూడా ఆ ఏడు వేల ఐదు వందల కేంద్రాలు దరిదాపుగా కొనసాగుతున్నాయి, సంతోషం. అయితే రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఎలక్షన్ల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని కూడా చెప్పారు.
దొడ్డు ఓట్లకు కూడా ఇస్తామని చెప్పి కూడా చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓన్లీ సన్న ఓట్లకే ఇవ్వడం జరుగుతున్నది. నేను రైతులందరి తరఫున ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినట్లయితే రైతులు అడుగుతున్నారు, మాకు దొడ్డోట్లకు కూడా ఇచ్చినట్టు మీరు అడగండి సార్ అని చెప్పేసి అంటున్నారు. ఏదైతే ఆనాడు హామీ ఇచ్చిండ్రో హామీని పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వంలోకి ఎక్కిన వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా, హామీ ఇచ్చిన విధంగా, ప్రమాణం చేసిన విధంగా ఇవాళ దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. గతంలో సన్న వడ్లకు ఇవ్వాల్సిన బోనస్ కూడా ఇంకా బకాయిలు ఉన్నాయని చెప్పి తెలుస్తున్నది. అది ఇమీడియట్గా ఇచ్చేయాలి. ఈ దొడ్డు వడ్లకు సంబంధించింది కూడా కొత్త కూడా తీసుకురావాలి. మొత్తం కూడా వాళ్ళకు కూడా ఈ ఐదు వందల బోనస్ ఇవ్వాలి. మేము రెండు వేల పదిహేను తర్వాత మన రాష్ట్రంలో ఆనాడు పద్నాలుగో ప్లేస్లో ఉండే సాగు విస్తీర్ణాన్ని రెండో నెంబర్కు తీసుకురాగలిగినాం. ఉత్పాదకత పదిహేను ఉంటే అది కూడా రెండో స్థానానికి తీసుకురాగలిగినాం. ఈ రెండు కలిపి ఉత్పత్తి చూసినట్లయితే భారతదేశంలోనే తెలంగాణ వరి ఉత్పత్తిలో నెంబర్ వన్గా గత కేసీఆర్ ప్రభుత్వమే తీసుకొచ్చిండ్రు. అది ఇప్పుడు కొనసాగాల్సిన అవసరం ఉన్నది. దానికి కావాల్సిన సాగునీరు మేనేజ్మెంట్, ఉన్న చెరువులకు నీళ్లు నింపుకోవడం. ఇలా తపాస్పల్లిలో నీళ్లు లేటుగా వస్తున్నాయి. ఆ వచ్చిన నీళ్లు కూడా ఇలా మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నాయి. లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ కెనాల్ ఈ రామ్సాగర్ నుంచి పోయేది కూడా చూసినట్లయితే ఇవాళ కూడా లీకేజీ సీపేజీ పేరు మీద మొత్తం కూడా నీళ్లు పోతున్నాయి. మళ్ళీ ఇవాళ ఈగ చెప్పినాం. అదేవిధంగా రైట్ కెనాల్కి సంబంధించిన నాగపూరి నుంచి పోయే దానిలో కూడా దరిదాపుగా ఇక్కడికి నాలుగు వంతలు పోతున్నాయి. నీళ్లు అవసరం లేనప్పుడు కోతలకు వచ్చినప్పుడు బంద్ చేసుకొని మళ్ళా యాసంగి పంటకు మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని వాళ్ళందరికీ తెలుసు. అయినా కూడా యాజమాన్య పద్ధతులలో అధికారులు వైఫల్యం చెందుతున్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాబట్టి నీళ్లు వృధా అవుతున్నాయి, అవసరమైనప్పుడు దొరకట్లేదు. కాబట్టి ఖచ్చితంగా రెండు డిమాండ్లు ఏదైతే దొడ్డు వడ్లకు ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి రైతుల యొక్క కోరికని ప్రభుత్వం ముందు పెడుతున్నా, అదేవిధంగా తపాస్పల్లిలో నీళ్లను స్టోరేజ్ కంటిన్యూ చేసి యాసంగికి మంచిగా వచ్చినట్టు చేయాలని చెప్పేసి కూడా కోరుతూ, ఈ యొక్క డబ్బులు వీళ్ళకి వచ్చిన తర్వాత రైస్ మిల్లులకు ఇమ్మీడియట్గా కనెక్ట్ చేయాలి. అది ఐకేపీ కావచ్చు, పిఎస్సిఎస్ కావచ్చు, అది కనెక్ట్ చేసి ఇమ్మీడియట్గా దోపిడీ లేకుండా రైస్ మిల్లర్లు ఇష్టం వచ్చినట్టు చేయకుండా ఇక్కడ ఉండే అధికారులు వెంటనే దాని మీద నిఘా ఉండాలని చెప్పేసి కూడా మీ ద్వారా అధికారులను కూడా కోరుతా ఉన్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, Nine two four seven eight nine double six zero seven.